ఒకటవ తేదీనే ఇంటికి పింఛను వస్తుండటంతో పేదల కళ్లల్లో సంతోషం చూస్తున్నామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కోవూరు మండలంలోని గుమ్మలదిబ్బ గ్రామంలో ఆమె పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ఉదయం ఆరు గంటల నుంచి పింఛన్లు పంపిణీ జరుగుతుండగా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి టీడీపీ నాయకులతో కలిసి స్వయంగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి అవ్వాతాతల్ని ఆప్యాయంగా పలకరిస్తూ పింఛన్లను అందించారు.
ఇల్లు ఇల్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, నిదానంగా వస్తాయి. వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి నాలుగు వేలు ఇస్తున్నారు, సరేనా? ప్రతి నెల నాలుగు వేలు.
ఒకటవ తేదీనే ఇంటికి పింఛను వస్తుండటంతో పేదల కళ్లల్లో సంతోషం చూస్తున్నామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కోవూరు మండలంలోని గుమ్మలదిబ్బ గ్రామంలో ఆమె పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ఉదయం ఆరు గంటల నుంచి పింఛన్లు పంపిణీ జరుగుతుండగా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి టీడీపీ నాయకులతో కలిసి స్వయంగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి అవ్వాతాతల్ని ఆప్యాయంగా పలకరిస్తూ పింఛన్లను అందించారు.
ఇప్పుడు చెప్పండి, మీరు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎంక్వైరీ చేశారంట మీ మీద. ముందు వచ్చి సమాధానం చెప్పండి. ఇక్కడ మేడంతో వచ్చి మాట్లాడండి, ఎందుకు ఆపేశారో కనుక్కోండి, సరేనా? ఎందుకు ఆపారో మీరు వచ్చి చెప్పండి ఫస్ట్. ఎట్లా స్టార్ట్ చేయాలో వచ్చి చెప్పండి. మేడం పిలిచారు మిమ్మల్ని. పదో తేదీ పదకొండో తేదీ నా దగ్గర రమ్మని చెప్పు అందరు, సరేనా? అందరూ పదకొండో తేదీ చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి వెయ్యి పెంచారు. నాలుగు వేలు మండలంలోని గుమ్మళ్ళ దిబ్బ ప్రాంతంలో మన ఎలక్షన్స్ ముందు మనం చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల ఏ విధంగా అయితే మనం ఏడు వేలు ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎలా కంప్లీట్ చేశామో అదే టార్గెట్తో ఈరోజు ఇక్కడ మేము గుమ్మళ్ళ దిబ్బలో కూడా పొద్దున్న నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆఫీసర్స్ అందరు ఇక్కడే ఉన్నారు, సచివాలయం సిబ్బంది అందరి ద్వారా మేము నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు అందరూ నాయకులు ప్రతి దగ్గర ఈ పెన్షన్ కార్యక్రమం ఈ రోజు ఆరు గంటలకే మొదలు పెట్టి సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం ద్వారా ఈ రోజు కూడా ఇక్కడ చేస్తున్నాము. మొన్న అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు ప్రజలలో మమేకమై ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి అక్కడికి వాళ్ళని వదిలేసి మర్చిపోబాకండి. ప్రతి నెల మీరు ఒకటో తేదీ ఎక్కడున్నా కూడా వచ్చి పెన్షన్లు ప్రతి ఒక్కరికి మీ చేతుల గుండా అందజేయండి, ప్రజలతో ఒకరై మీరు సేవ చేయండి, వాళ్ళలో మమే మమేకం అవ్వండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో కూడా ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టాము. ఇక్కడ ఈ రోజు నుంచి, ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి ఇది వరకు మూడు వేలు ఇస్తున్న వాళ్ళకి ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మూడు వేలు దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేలు చేశాము. అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు లెక్కన ఈరోజు ఇక్కడ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంతో మమ్మల్ని ప్రజల్లో సేవకుల్లా చేసి వాళ్లతో మమేకమయ్యేటట్టు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.